గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇప్పుడే వచ్చినటువంటి ఒక గుడ్ న్యూస్ ఏంటిదంటే GPO నోటిఫికేషన్ సంబంధించినటువంటి లైన్ క్లియర్ అయ్యింది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఈ మంత్ ఎండింగ్ కల్లా రాబోతుంది. అన్ని ప్రక్రియలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి అనేసి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ కంటే ముందే GPO నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం లైన్ క్లియర్ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి అర్హత ఏముంటుంది, సిలబస్ ఏముంటుంది, ఏజ్ ఏముంటుంది, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, లేటెస్ట్ అప్డేట్ ఏంటిది అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో ఇక్కడ మనకు చూడొచ్చు సార్, అర్హత అనేది 10+2 ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రము అర్హులు. అంటే డిగ్రీ ప్లస్ ఇంకా ఉన్నా కూడా అర్హులే, మినిమం ఇంటర్ ప్లస్ ఇంటర్ ఉండాలి. నెక్స్ట్ సిలబస్ మేజర్గా ఏంటిదంటే సిలబస్ సంబంధించినటువంటి అంశం ఏంటిదంటే భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో రెవెన్యూ చట్టం, దీనికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. అండ్ జనరల్ స్టడీస్ ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం 2 పేపర్లు ఉంటాయండి. ఒకటి భూభారతి చట్టం ఒకటి, 2 జనరల్ స్టడీస్ పేపర్లు ఉంటాయి. అయితే విషయానికి వస్తే ఇప్పుడు మాత్రము తెలంగాణలో దాదాపు కూడా ఇంత భారీ నోటిఫికేషన్ ఎప్పుడు రాలేదండి. సో ఇంటర్తో వచ్చేటటువంటి నోటిఫికేషన్కు ఈసారి మాత్రము ఎక్కువ కాంపిటీషన్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాదాపుగా 10 లక్షల మంది కూడా అప్లై చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో చాలా కష్టపడి చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ విజేతలు అవుతారు. మొత్తానికైతే GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం క్లియర్ చేయడం జరిగిందండి. సో ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే ఏజ్ కనుక చూసుకున్నట్లయితే, సో మినిమం ఏజ్ కనుక చూసుకున్నట్లయితే 18 ఇయర్స్ ఉండాలి. సో అప్ టు 44 వరకు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే 6000 పోస్టులు ఉన్నాయండి, 6000 పోస్టులు ఉన్నాయి. సో గతంలో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఎప్పటి నుంచో అనుకుంటుంది. అయితే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పాత విఆర్ఓ విఆర్ఏలను సో ఎగ్జామ్స్ పెట్టి 3000 దాకా తీసుకున్నారు కదా, 3500 సంథింగ్. సో ఇట్లా మొత్తం ఖాళీలు 6000 దాకా ఉన్నాయి. లేటెస్ట్ అప్డేట్ ఏంటిదంటే GPO నోటిఫికేషన్ ఒక 10 డేస్లోనే రాబోతుందండి. ఖచ్చితంగా ఈ జూలై ఎండింగ్ వరకు ఖచ్చితంగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. GPO సంబంధించినటువంటి అధికారులు గ్రామంలో ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి స్కీమ్స్ కూడా GPO అభ్యర్థుల ద్వారా ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరిగింది. సో మొత్తానికైతే లైన్ క్లియర్ అయితే అవ్వడం జరిగిందండి. GPO నోటిఫికేషన్ ఎప్పుడైనా ఏ క్షణమైనా రావచ్చు. సో అందుకోసమే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిలో ఉంచుకోండి. అదేవిధంగా ఇంటర్మీడియట్ అభ్యర్థులకు ఇంకో గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటిదంటే, సో ఎస్ఐ కాకుండా కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా అర్హులే. సో ఆ నోటిఫికేషన్ కూడా తొందరగానే రాబోతుంది. సో మీరు చదువుకున్నట్లయితే తక్కువ ఏజ్లోనే జాబ్ సంపాదించుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు GPO సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటు సో ఇప్పుడు మనమే ఇక్కడే చూసుకున్నామండి. సో అదేవిధంగా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. సో రీషెడ్యూల్ అనేది ఆగస్టు 2024 ఉంటుందనేసి మల్లు భట్టి విక్రమార్క ద్వారా ఈ యొక్క రీషెడ్యూల్ చేస్తారనేసి ఇక్కడ ఎల్ వెంకటరామరెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎస్సీ సబ్స్ కేటగిరీస్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా కంప్లీట్ అయింది కదా. సో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అనేది మనకు ఆగస్టులోనే ఉంటుందనేసి చెప్తున్నారు. కానీ మనకు నెక్స్ట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయితే ఎవరైతే ఉన్నారో సార్ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ప్రక్రియ అనేది మనకు జూలై 10 క్యాబినెట్ మీటింగ్ కంటే ముందుగానే ఉంటుందనేసి బల్మూరి వెంకట్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థి చెప్పడం జరిగిందనమాట. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ కంటే ముందే GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎక్కువగా మనకు హల్చల్ అవుతుంది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్తో సంబంధం లేకుండా GPO notification ముందుకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. సో అటు అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ క్షణంలో అయినా GPO notification అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ జూలైలో మాత్రం GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చి ఒక 3 మంత్స్ టైం ఇస్తారండి. ఆ 3 మంత్స్ తర్వాత మళ్ళీ దీనికి సంబంధించినటువంటి మనకు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. సో ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికైతే GPO సంబంధించినటువంటి క్లియర్ అయితే అవ్వడం జరిగింది. ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. సో ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు కంటిన్యూగా చేయండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనపడుతుంది సార్. ఇది ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.